శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి mahalaya pakshalu అంటే పితృపక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ mahalaya pakshalu అంటే పితృపక్షాల్లో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్కండేయ పురాణం ప్రకారం mahalaya pakshalu అంటే పితృపక్షాల్లో కొన్ని నియమాలు పాటించాలి. పితృపక్షాల్లో మరణించిన పెద్దల పేర్లు చెప్పుకుంటూ వాళ్ళని స్మరించుకుంటూ తర్పణాలు వదలటం, మరణించిన పెద్దల పేరిట పిండ ప్రదానాలు నిర్వహించటం అనేది తప్పనిసరిగా ఆచరించాలని మార్కండేయ పురాణంలో చెప్పారు. ఎవరైనా పెద్దలకి పితృకార్యం నిర్వహించేటప్పుడు ఈ పెద్దల రోజుల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పితృకార్యం చేయకూడదు. అపరాహ్న సమయంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల మధ్య ప్రాంతంలో పితృకార్యక్రమం చేసుకోవాలి. అలాగే పిండం పెట్టిన వాడిని కర్త అంటారు, భోజనం చేసేవాడిని భోక్త అంటారు. వీళ్ళిద్దరూ కూడా పితృకార్యం చేసిన రోజు రాత్రిపూట భోజనం చేయకూడదు. పితృకార్యం జరిగేటప్పుడు మేనల్లుడు పక్కనుంటే బాగా మంచిదని మార్కండేయ పురాణం దత్తాత్రేయ చరిత్రలో చెప్పారు. అలాగే కోడి కానీ పంది కానీ శ్రాద్ధ కర్మ చేసేటప్పుడు అంటే పితృదేవతలకు పెట్టేటప్పుడు అక్కడ దరిదాపుల్లో రాకుండా చూసుకోవాలి. ఆహార పదార్థాల్లో కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఎవరైనా తద్దినం పెట్టినప్పుడు ఆ రోజు వంటలో దోసకాయ కానీ ఉల్లిపాయ కానీ ఆనపకాయ కానీ ఇంగు కానీ లేకుండా చూసుకోవాలి. అలాగే రాత్రికి తెచ్చిన నీళ్లు తద్దినం రోజు భోజనం వండటానికి పనికిరావు. ఆ రోజు తెచ్చుకున్నటువంటి నీటితో తద్దినం వంట చేయాలని మార్కండేయ పురాణంలో చెప్పారు. అయితే అలా వీలు కాని పక్షంలో రాత్రికి తెచ్చిన నీళ్లున్నప్పటికీ పసుపు కొద్దిగా కలుపుకొని ఆ నీటిని వంటకు వినియోగించుకోవచ్చు. కోపము, వేగిరపాటు అనేవి తద్దినం చేసే రోజు ఉండకూడదు. విస్తరిలో ఉప్పు వేయకూడదు. అంటే ప్రత్యక్షంగా ఉప్పుని విస్తరిలో ఆ రోజు తద్దినం పెట్టిన రోజు చూడకూడదు. శ్రాద్ధ భోజనం వండేవాళ్ళు విభూతి బొట్టు పెట్టుకోవాలి, కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. అలాగే శ్రాద్ధకర్మ జరిగేటటువంటి రోజు ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. వాకిట్లో ముగ్గు వేయకుండా కేవలం నీళ్లు మాత్రమే చల్లాలి. పూజ గదిలో గంట శబ్దం చేయకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోకూడదు. పితృకార్యాలు జరిగేటటువంటి ఈ పితృపక్షాల్లో బంధువుల ఇళ్లకు వెళ్ళి భోజనం చేయకూడదు. గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడవకూడదు. కొత్త వస్త్రాలు కొనకూడదు. ఈ నియమాలు పాటిస్తూ పితృకార్యం చేస్తే చాలా మంచిది. అలాగే ఈ mahalaya pakshalu, పితృపక్షాలు పెద్దల రోజుల్లో ఎవరైనా సరే పితృ కార్యక్రమం అనేది వాళ్ళ పెద్దలు ఏ తిథి రోజు మరణిస్తే ఆ తిథి రోజు చేస్తే మంచిది. కానీ సుమంగళిగా ఎవరైనా స్త్రీ మరణిస్తే మాత్రం ఆ స్త్రీకి ఈ mahalaya pakshalu నవమి రోజు పిండ ప్రదానం చేయాలని మార్కండేయ పురాణాల్లో చెప్పారు. ఎవరైనా ఏకాదశి రోజు శరీరాన్ని విడిచిపెట్టుంటే, అంటే మీకు పెద్దలు మరణించిన వాళ్ళు ఎవరైనా ఏకాదశి రోజు మరణించుంటే వాళ్ళకి ఏకాదశి రోజు మాత్రం పిండ ప్రదానం చేయకూడదు. mahalaya pakshalu ద్వాదశి రోజు వాళ్లకు పిండ ప్రదానం చేయాలని మార్కండేయ పురాణం దత్తాత్రేయ చరిత్రలో చెప్పారు. కాబట్టి ఎవరైనా పితృకార్యం చేసేటప్పుడు, అంటే తద్దినం పెట్టడం, శ్రాద్ధకర్మ నిర్వహించటం ఇలాంటివి చేసేటప్పుడు ఈ నియమాలు పాటించినట్లయితే పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని, పితృదోషాలు తొలగింపజేసుకోవచ్చని మార్కండేయ పురాణం దత్తాత్రేయ చరిత్రలో చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.